జై శ్రీరామ్. వేగేశ్వరపురం పెట్టావారి వీధిలో ఉన్నటువంటి శ్రీరామ్ నగర్ రామాలయంలో లక్ష తులసి పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. లక్ష తులసి దళాలను సేకరించి వాటన్నిటిని చక్కగా కేటాయించుకుని పూజకు సిద్ధం చేస్తున్నటువంటి భక్తులను మనం ఈ దృశ్యంలో చూడవచ్చు. 15 నెలల పాటు రామాయణ పారాయణ ముగింపు అనంతరం వేడుకగా లక్ష తులసి పూజా కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీరామ కోటి వ్రాస్తున్నటువంటి భక్తజన బృందం శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి నామస్మరణతో లక్ష తులసి పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. 100 మంది భక్తులు ఈ పూజలో పాల్గొని అనే అంతారామమయం అన్నట్లుగా సీతారాముల విగ్రహాలను భక్తజన సౌకర్యానికి వీలుగా ఏర్పాటు చేసుకొని 6 టేబుల్స్ని ఏర్పాటు చేసుకొని భక్తులందరూ కూడా తులసి పత్రాలతో శ్రీరామ జయరామ జయ జయరామ నామస్మరణతో అత్యంత వైభవంగా నిర్వహించారు. parasa TV ద్వారా అందిస్తున్న ఆ కార్యక్రమాన్ని మీరు కూడా వీక్షించండి. ముందుగా సీతారాములకు, స్ఫటికలింగ రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులకు అభిషేకాలు నిర్వహించిన అనంతరం అష్టోత్తర శతనామ పూజను నిర్వహించి లక్ష తులసి పూజా కార్యక్రమాన్ని 5 గంటల సేపు నిర్వహించడం జరిగింది. 100 మంది పైగా భక్తులు ఈ కార్యక్రమంలో రామనామ స్మరణతో పూజలో పాల్గొనడం జరిగింది.
తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివర్ధనకారణ.
ఓం శ్రీ తులసీదేవి నమః. స్వామికి, శ్రీ రామభక్త హనుమాన్ కి, తులసీమాతకు. అందరూ రామనామం పలుకుతూ మనం మొదలు పెడతాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామచంద్రమూర్తికి జై, సీతామాతకు జై, లక్ష్మణ స్వామికి జై, శ్రీరామ భక్త హనుమాన్కి జై. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ జయ జయ మంగళ రామ సంకట శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద పశుగణ పాలక గోవింద. సీతామాతకు జై, లక్ష్మణ స్వామికి జై, శ్రీరామ భక్త హనుమాన్ కి జై.